జాన్సీ రాణి లక్ష్మీబాయి భారత స్వాతంత్ర సంగ్రామ చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిన మహిళా యోధురాలు. ఆమె అసలు పేరు మణికర్ణికా తాంబే. వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఎనిమిది నవంబర్ పంతొమ్మిదిన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసిలో జన్మించింది. ఆమె తండ్రి పేరు మోరోపంత్ తాంబే, తల్లి పేరు భగీరథిబాయి. చిన్నతనం నుంచే ఆమె ధైర్యంతో, చిత్తశుద్ధితో, ఆధునిక ఆలోచనలతో ఎదిగింది. చిన్న వయసులోనే ఆమెకు చదువు, గుర్రస్వారీ, కత్తిసాములు, వేషధారణలు వంటి యోధ కళలలో శిక్షణ ఇచ్చారు. మణికర్ణిక పౌరాణిక కథలలో క్షత్రియ స్త్రీల ప్రదర్శించిన వీరత్వం చూసి ప్రేరణ పొందింది. ఆమెకు దగ్గరలో ఉన్న బాలురుతో కలిసి క్రీడలు, ఆయుధాల వినియోగం మొదలైన వాటిలో మక్కువ పెరిగింది. ఆమె దృఢ సంకల్పం, ధైర్యం ఆమెను ప్రత్యేకంగా మార్చాయి. ఏ ఏలో మణికర్ణిక ఝాన్సీ రాష్ట్రపు రాజు గంగాధర్ రావును వివాహం చేసుకుంది. వివాహానంతరం ఆమెకు లక్ష్మీబాయి అనే పేరు ఇవ్వబడింది. ఈ వివాహంతో ఆమె ఝాన్సీ రాజ్యంలో రాణిగా మారింది. రాణిగా ఆమె ప్రజాప్రయోజనాలకు కట్టుబడి ప్రజలలో మంచి పేరు తెచ్చుకుంది.